మన్ కీ బాత్ 112వ సంచికపై ప్రత్యేక చర్చా కార్యక్రమం ఇప్పుడు వింటారు.
శ్రోతలకు నమస్కారం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలతో అనుసంధానమయ్యే ప్రత్యేక కార్యక్రమం మన్ కీ బాత్ మనసులోని మాట. దేశ సంస్కృతికి పురోగతికి సంబంధించిన ఎన్నో అంశాలను మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధాని ప్రస్తావిస్తారు అనే విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో మన్ కీ బాత్ 112వ సంచికలోని అంశాల గురించి మాట్లాడేందుకు మనతో ఉన్నారు Akashvani విశ్రాంత ప్రోగ్రాం ఎగ్జిక్యూటివ్, రచయిత, ప్రసంగికులు శ్రీ ఆర్వి రమణమూర్తి గారు. వీరిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రజలతో మమేకమయ్యే మన్ కీ బాత్ కార్యక్రమం గురించి మీ అభిప్రాయం తెలియజేస్తారండి.
Akashvani శ్రోతలకి నా నమస్కారాలు. ఈ మన్ కీ బాత్ కార్యక్రమం పేరులోనే ఉన్నదండి. మన్ అంటే మనసుకు సంబంధించిన మాట. ఎవరితో చెప్పుకుంటాం? మనకి ఆత్మీయులైన వారితో చెప్పుకుంటాం. ఒక ప్రధానికి ఆత్మీయులైన వాళ్ళు ఎవరు? ఆయన్ని ఆ పీఠంలో కూర్చోపెట్టిన ఆ దేశ ప్రజలు. అందువల్ల ఆ దేశ ప్రజలతో తన మనసులోని భావాల్ని తెలియజేసే కార్యక్రమం అని ఇది మనం వేరే చెప్పక్కర్లేదు. అయితే ప్రధానమంత్రి దేశ ప్రజలతో ఎందుకు మాట్లాడాలి? ఒక పక్క పార్లమెంట్ ఉంది, రాష్ట్రంలో చట్టసభలు ఉన్నాయి, అవన్నీ ప్రజల తాలూకు ప్రతినిధులు చెప్పేవి. అయితే ప్రజలతో తనేం చెప్పాలి, ప్రజలు ఏం కోరుకుంటున్నారు అన్నది తెలుసుకోవాలనుకుంటే తను నేరుగా ప్రజలతో మాట్లాడడానికి ఒక వేదిక ఉండాలి. ఆ వేదికే ఈ మన్ కీ బాత్. అందులోని ఆయన అటు దూరదర్శన్ ని ఇటు ఆకాశవాణిని ఎంచుకున్నారు. మన Akashvani విషయానికి వస్తే ఈ Akashvani దేశ భూభాగంలో దాదాపు 98% ఆక్రమించి ఉంది. అందులో అలాగే దాదాపు 23 భాషల్లో ఈ ప్రజలు వింటున్నారు. 98% ప్రజల దాకా చేరుతుంది. దూరదర్శన్ వెళ్లలేని చోట్ల కూడా Akashvani వెళ్ళగలుగుతుంది.
అవును.
వంటింట్లోకి వెళ్ళగలుగుతుంది, ఎక్కడికైనా వెళ్ళగలుగుతుంది. ఇటువంటి Akashvani ద్వారా ప్రధానమంత్రి తన భావాలను తెలియజేసుకోవడానికి ఈ మన్ కీ బాత్ కార్యక్రమం ప్రారంభించారు. ఇది ఒక రకంగా వినూత్నమైన కార్యక్రమం. ఎందుకంటే ప్రజలతో నేరుగా తన భావాల్ని ఆయన తెలియజేస్తున్నారు. తర్వాత ఈ మన్ కీ బాత్ కార్యక్రమం ప్రారంభం ఎప్పుడైందంటే మనకి 2014 అక్టోబర్ 3 విజయదశమి. ఆ రోజు ప్రారంభించడంతో ఈ కార్యక్రమం విజయ పథంలో నడిచిపోతున్నదని చెప్పవచ్చు. ఎందుకంటే విజయదశమి నాడు చేసే ఏ పనికైనా విజయం కలుగుతుంది. విజయం కలగడం అంటే ఆ ఫలితం ఇవ్వడం అనమాట. ప్రజల దగ్గర నుంచి సలహాలు తీసుకోవడం, ఆ సలహాలు తీసుకొని వీలైతే వాటిని ఆచరణలో పెట్టడానికి ప్రజలు ఇచ్చే ఈ సందేశాల వల్ల కానీ సలహాల వల్ల కానీ తర్వాత కార్యక్రమంలో తన మనసులో భావాలను ప్రజలకు చెప్పడం, ఇలాగా ప్రజలకి ప్రధానమంత్రికి ఒక భావాల వారధిలాగా ఉంటున్నదమ్మా ఈ మన్ కీ బాత్ కార్యక్రమం.
అవునండి.
ఇలాగ ఎందరో మంది ప్రజలు మన్ కీ బాత్ ద్వారా ప్రధానమంత్రి చెప్పిన కార్యక్రమాన్ని ఆచరణలో పెట్టిన వాళ్ళు ఉన్నారు. అందువల్ల ఈ కార్యక్రమం వినూత్నమైంది, సఫలమైందని కూడా చెప్పవచ్చమ్మా.
ఓకే అండి. సార్, ఈసారి 112వ సంచికలో ప్రధాని ఇటీవల జరిగిన ఇంటర్నేషనల్ మ్యాథ్ ఒలింపియాడ్ లో మన దేశ విద్యార్థులు చూపించిన ప్రతిభ గురించి ప్రస్తావిస్తూ వారితో ముచ్చటించారు కదండి. దీని గురించి మీరేమంటారండి?
అవునమ్మా, ఇది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే సాధారణంగా పెద్దవాళ్ళు పెద్దవాళ్ళతో మాట్లాడడం అన్నదే సహజం, చిన్నపిల్లలతో ఏం మాట్లాడతాం అంటారు. కానీ ఒక పెద్దవాళ్ళు చిన్నపిల్లలతో మాట్లాడడం అన్నది చాలా గొప్ప విషయం. ఇక్కడ చిన్న ఉదాహరణ ఒకటి చెప్తానన్నమా. అంటే ఇప్పుడు మన ప్రధానమంత్రి గారి పిల్లలతో మాట్లాడింది ఎలాగుంది అంటే, ఒకసారి ఎలక్షన్ లో అబ్రహం లింకన్ ప్రెసిడెంట్ ఎలక్షన్ నిలబడినప్పుడు గ్రేస్ బేడెల్ అన్న ఒక 11 సంవత్సరాల అమ్మాయి ఆయనకి మీరు గడ్డం పెంచుకుంటే బాగుంటారు, ఎలక్షన్ లో గెలుస్తారు అని చెప్పింది అనమాట.
ఓకే.
ఆవిడ అది పాటించాడు, తర్వాత ఆయన గెలిచాడు, ఆ అమ్మాయిని వెళ్లి కలిశాడు. అలాగే ఈ రోజు మన ప్రధానమంత్రి గారు కూడా ఈ పిల్లలు మన ఒలింపియాడ్ లో 5వ స్థానం దాకా నిలిచారు కదా. వీళ్ళు ఎవరు, ఢిల్లీ నుండి అర్జున్, గ్రేటర్ నోయిడా నుండి కమన్ తల్వారు, ముంబై నుండి రుషీల్ మాధురు, గౌహతికి చెందిన ఆనందోబాధుడి, ఇలాంటి వాళ్ళందరితోటి మాట్లాడడం వల్ల పిల్లలు ఏ విధంగా కష్టపడుతున్నారు అన్నది మిగతా వాళ్ళకి పరోక్షంగా ఒక సందేశం లాగా నిలిచింది.
అవునండి.
పిల్లలు ఏ విధంగా కష్టపడుతున్నారు, ఏ విధంగా కష్టపడితే ఎటువంటి విజయానికి దారితీస్తారు అని. అందులో ఆదిత్య చెప్తూ ఏం చెప్పాడంటే, 6వ తరగతిలో గణితం నేర్పిన ఆయన ఉపాధ్యాయులు ఓం ప్రకాష్ ఆయన వీడిని బాగా ప్రోత్సహించారట. ఈ సిద్ధార్థ ఉన్నారు కదమ్మా, పూణే అబ్బాయి, అతను కూడా ఈ ఓం ప్రకాష్ గారి దగ్గరే నేను నేర్చుకున్నాను, చాలా చక్కగా చెప్పారు అని.
అవునండి.
అలాగే ప్రధానమంత్రి గారు కూడా ఏంటంటే వీళ్ళందరినీ ఒక్కొక్క ప్రశ్న అడిగి వాళ్ళు ఏ విధంగా ఈ విజయం సాధించారు అన్నది కనుక్కున్నారు. ఆ సందర్భంగా అర్జున్ ఏం చెప్పాడంటే, వాళ్ళ అమ్మ ఢిల్లీ యూనివర్సిటీలో ఫిజిక్స్ ప్రొఫెసర్ గా పనిచేస్తున్నారని, వాళ్ళ నాన్న చార్టెడ్ అకౌంటెంట్ గా పనిచేస్తున్నారని, ఇలాగా వీళ్ళందరూ ఏంటంటే తమకి తల్లిదండ్రులు ఏ విధంగా ప్రోత్సాహం ఇచ్చారు, ఉపాధ్యాయులు ఏ విధంగా ప్రోత్సాహం ఇచ్చారు. పెద్దల ప్రోత్సాహమే మనకు సరిపోదు. ఈ పిల్లల మాటలు వింటే ఏమిటి అర్థమవుతున్నదంటే, చాలా కష్టపడ్డాము, ఒక్కొక్కసారి 2-3 గంటలు అలా కష్టపడ్డాము. ఒక్కొక్క ప్రశ్న రాయడానికి గంటన్నర టైమే ఉంటుంది పరీక్షలో. కానీ ఆ ప్రశ్నను సాల్వ్ చేసుకోవడానికి కావలసిన కృషిని వీళ్ళు 2 రోజులు 3 రోజులు శ్రమ పడవలసి వచ్చిందని. అంటే విజయం సాధించడానికి మనం ఎంతో శ్రమ పడాలి, అంటే మనం ఎంతో కష్టపడితే ఈ స్థాయికి ఈ విజయానికి వస్తాం అన్న విషయం ఈ పిల్లలు ఒలింపియాడ్, మ్యాథ్స్ ఒలింపియాడ్ లో సాధించిన దాని వల్ల వచ్చింది అని ప్రధానమంత్రి గారు పిల్లలతో మాట్లాడటం వల్ల మనకి తెలిసింది. ఇది విన్న కార్యక్రమం విన్న మిగతా పిల్లలకు కూడా ఓహో, మనం కూడా ఈ విధంగా చేస్తే మనం ఈ స్థాయికి వెళ్తాము, మనకి ఖ్యాతి వస్తుంది, దేశానికి ఖ్యాతి వస్తుందన్న ఒక పరోక్షమైన భావాన్ని అయితే ఇప్పుడు ప్రధానమంత్రి గారు పిల్లలతో మాట్లాడారు అంటే ప్రధానమంత్రి గారు పిల్లలతో మాట్లాడారు అన్న విషయాన్ని మనం అలా తెలియక వదిలేయకూడదు. ఎందుకంటే అంత పెద్దతను ఇంత పిల్లలతో మాట్లాడారంటే ఆ పిల్లలకి ఎంత ఆనందంగా ఉంటుంది. రేపు వాళ్ళు చెప్పుకుంటారు, నాతో ప్రధానమంత్రి మాట్లాడారు, ఇది దేశ ప్రజలంతా విన్నారు అని.
అవునండి.
అంటే ఈ పిల్లలు ఇంత కష్టపడ్డారు, ఇంత కష్టపడిన దానికి మనకి ఇంత గుర్తింపు ఉంటుంది కనుక మిగిలిన పిల్లల్లో కూడా ఒక ఆలోచన రేకెత్తిస్తుంది. మనం కూడా ఈ విధంగా కృషి చేసి మనకి నచ్చిన రంగంలో మన ఉన్నత స్థాయికి చేరితే మన దేశానికి పేరు వస్తుంది, మనకి పేరు వస్తుంది, మనకి ఒక సంఘంలో గుర్తింపు వస్తుంది. మనకి చదువు చెప్పిన ఉపాధ్యాయులకి, మన పెంచిన తల్లిదండ్రులకి, మన చుట్టూ ఉన్న వాతావరణానికి కూడా ఈ పేరు వస్తుంది అన్నది ఈ ప్రశ్న ద్వారా పిల్లలందరికీ ఒక సందేశం ఇచ్చినట్టుగా అయిందమ్మా.
ఓకే సార్, అలాగే యునెస్కో వారసత్వ సంపదలో చేర్చబడ్డ అస్సోంలోని చరాయ్డియో మైదాం గురించి కూడా ప్రధాని ప్రస్తావించారు కదండి.
అవునమ్మా.
దీని గురించి మీ అభిప్రాయం తెలియజేస్తారా సార్?
ఇప్పుడు ఏంటంటే మనది చాలా విశాలమైన దేశం. మనది ఎంత విశాల దేశం అంటే ప్రపంచంలో ఉన్న ఖండాల్లో ఉన్న అన్ని రకమైన వాతావరణ పరిస్థితులు, అన్ని రకమైన భౌతికమైన పరిస్థితులు అన్ని మన దేశంలో ఉన్నాయని. అలాగే ఏ దేశంలో లేనన్ని భాషలు, ఏ దేశంలో లేనన్ని మతాలు, ఏ దేశంలో లేనన్ని సంస్కృతులు మన దేశంలో ఉన్నాయి. ఇటువంటి ఈ దేశంలో ఎన్నో వింతలు ఉన్నాయి, ఎన్నో విశేషాలు ఉన్నాయి. అన్ని అందరూ తెలుసుకోవడానికి అవకాశం లేదు. కానీ ఇప్పుడు ప్రధానమంత్రి గారు ఒక్కొక్కసారి ఒక్కొక్క విషయాన్ని చెప్తున్నారు. ఈ రోజు చరాయిదేవ్ మైదాన్ గురించి చెప్పారు. ఇది ఏంటంటే మనకి అస్సాంలో ఒక కొండపై ఉన్న ఒక నగరం అని చెప్పారు. ఇదేంటంటే అస్సాం రాజవంశానికి చెందిన పూర్వీకులు వాళ్ళ మృతదేహాన్ని, వాళ్ళ విలువైన వస్తువుల్ని ఈ సంప్రదాయబద్ధంగా ఉంచేవారని, అక్కడ మట్టి దెబ్బ లాంటి నిర్మాణం కింద ఎన్నో గదులు లాంటివి ఉన్నాయని. అంటే మన పూర్వీకుల హస్తకళ నైపుణ్యానికి, తర్వాత మన పూర్వీకులు తీసుకున్న శ్రద్ధని తెలియజేస్తున్నది. అంటే ప్రధానమంత్రి గారు ఒక దాని గురించి చెప్పారు అంటే మనము ఆలోచన చేసి మన దేశంలో ఇలాంటివి ఎన్ని పురావస్తు సంపదలు, ఎన్ని వారసత్వ సంపదలు ఉన్నాయి అని తెలుసుకోవడం, వాటిని దర్శించడం, మెయిన్ గా దర్శించడం కాదు వాటిని కాపాడుకోవడం. అంటే ఒక సంస్కృతి ఎంత అభివృద్ధి చెందింది అంటే ఆనాటి మన దేశ ప్రజలు కానీ మన సంస్కృతి కానీ ఎంత గొప్పదో అన్న విషయం దీని ద్వారా తెలుస్తున్నదమ్మా.
అలాగే ఈసారి ప్రధాని మోదీ గారు బలమైన సిద్ధాంతం గల అహోం సామ్రాజ్యం గురించి మాట్లాడుతూ ఒక దేశం దాని సంస్కృతిని గౌరవించడం ద్వారా మాత్రమే అభివృద్ది చెందుతుంది అన్నారు కదండి.
అవునమ్మా.
దీన్ని మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు సార్?
అంటే ఇప్పుడు ఆయన చెప్పింది ఒక సంస్కృతిని మనం గౌరవించడం ద్వారానే గొప్పతనం అని. అందుకే మనకి తెలుగులో రాయప్రోలు వారు కూడా ఒక మాట అన్నారు, పొగడరాని తల్లి భూమి భారతిని అని. అంటే భూమి భారతిని అంటే భారతదేశాన్ని పొగుడుతున్నాం అంటే ఏమిటి? మన సంస్కృతిని పొగుడుతున్నాము, మన సాహిత్యాన్ని పొగుడుతున్నాము, మన కళా నైపుణ్యాన్ని పొగుడుతున్నామని. అలాగా అసోము సంప్రదాయము, అక్కడ రాజవంశాల గురించి వారు ఏ విధంగా ఈ ప్రజాపాలన చేశారు, తర్వాత ఆనాటి ప్రజలు ఆ రాజ్యాన్ని ఎలా గౌరవించారు, ఇటువంటి వాటివన్నీ మనం తెలుసుకుంటున్నాం. అలాగే మన చుట్టుపక్కల ఉన్న వాటి గురించి కూడా మనం తెలుసుకోవాలి అన్న ఒక జిజ్ఞాసను కలిగించిందమ్మా.
సార్, దేశ సాంస్కృతిక కళలను ప్రాచుర్యంలోకి తెచ్చేందుకు ప్రారంభించిన project PARI, public art of India గురించి ప్రధానమంత్రి మాట్లాడారు. మరి ఈ ప్రాజెక్ట్ పరి అంటే ఏమిటి, అసలు దేశ సాంస్కృతిక కళలను మనం ఎందుకు ప్రోత్సహించాలి అనే విషయం గురించి చెప్తారండి.
ఇప్పుడు ఈ ప్రాజెక్టు పరి అన్నది అంటే మన దేశ సంప్రదాయాన్ని, కళల్ని ప్రాచుర్యం తెచ్చేందుకు ఒక వేదికని ఏర్పాటు చేసే కార్యక్రమం అని చెప్పారు. ఎందుకంటే ప్రగతి పదంలో వెళ్తున్నప్పుడు కొన్ని కొన్ని సంస్కృతులు మారిపోతుంటాయి, కొన్ని కొన్ని కళలు మారిపోతుంటాయి, యాంత్రీకరణ జరుగుతుండడం వల్ల కొన్ని మనం చేత్తో చేసేవి పోతూ ఉంటాయి. కానీ ఇటువంటి పరి అన్న ఈ ప్రాజెక్టు పెట్టడం వల్ల ఏంటంటే కొన్ని కళలు మరుగుపడిపోకుండా కాపాడడానికి అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మనకి ప్రధానమంత్రి గారు చెప్పారు ఏమిటి, గోడల మీద, రోడ్డు పక్కనున్న గోడల మీద, అండర్ పాసుల మీద చక్కని పెయింటింగ్స్ వేస్తున్నారని. అంటే ఇటువంటి పెయింటింగ్స్ వేయించడం వల్ల రెండు ఉపయోగాలు ఏమిటి అంటే ఆ కళ అంతరించిపోకుండా ఉంటుంది, ఆ కళాకారులకు ఒక గుర్తింపు వస్తుంది, ఆ కళాకారుల తాలూకా జీవనోపాధి కూడా పెరుగుతుందన్నమాట. దీనికి ఆయన ఏం చెప్తున్నారంటే మనకి ఇలా ఉంటే భూమిలో ఉన్న ప్రజలందరూ ఆనందంగా ఉంటారు, మన కంటికి చక్కగా అంతా బాగా కనబడుతుంది. తర్వాత ఏంటంటే ఈ కళలు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క కళలు ఉన్నప్పుడు ఇంకో కళను దర్శించి వాళ్ళ కళను నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా ఒక కళ ఇంకో చోటికి వెళ్తుంది, ఆ కళ ఇక్కడికి వస్తుంది. ఇటువంటి చేస్తున్నారు అన్న మాట వింటే మన పట్టణాల్లోని, మున్సిపాలిటీలోని, గ్రామాల్లోని కూడా అక్కడ ప్రభుత్వం కానీ అక్కడ సంస్థలు కానీ అక్కడ కళల్ని ఇలా పోషించండి అని ఒక ఇండైరెక్ట్ గా కూడా చెప్పినట్టుగా మనం భావించవచ్చమ్మా.
ఓకే, మరి 112వ మన్ కీ బాత్ కార్యక్రమంలో వివిధ అంశాలతో పాటు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్న వివిధ చేనేత వస్త్రాల గురించి కూడా ప్రస్తావించారండి ప్రధాని గారు. దీని గురించి మీరేమంటారు సార్?
అంటే ఇప్పుడు ప్రధాని గారు చెప్పిన దాంట్లో ఏంటంటే ఇప్పుడు ఒరిస్సాకి సంబంధించిన సంబల్పూరి చీర అన్నారు. అలాగే ఇంకా ఒరిస్సాలో ఇంకోటి కూడా ఉందమ్మా. ఇప్పుడు పూరి దగ్గరలో పిప్లి అన్న ఊరుంది. ఆ పిప్లి అన్న చోట కూడా బట్టల మీద వాటి మీద చక్కని కళాఖండాలు వాళ్ళని సృష్టిస్తుంటారు అనమాట. అలాగే ఇప్పుడు మహారాష్ట్రలో పైతాని, ఆ తర్వాత మహేశ్వరంలో చీరలు అని. నేను మహేశ్వరం వెళ్ళినప్పుడు ఆ మహేశ్వరం కోట చూశానమ్మా, రాణి అహల్యాబాయిది, నర్మదా నది ఒడ్డునుంది.
ఓకే.
అక్కడ ఈ మహేశ్వరం చీరల నేతను కూడా చూడడం జరిగిందనమాట. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ ప్రధాని చెప్పినట్టుగా ఈ హస్తకళలు, ఈ చేనేత ఉన్నది కదండి, ఇవి ఈ ఫ్యాక్టరీలు రాకముందు భారతదేశం అంతా చేనేత కళాకారులు బాగా ఉండేవారు.
అవునండి.
మనం చరిత్రలో చదువుతుంటాం, ఢాకాలోని మజిలీ అన్న చీర అగ్గిపెట్టలో మడత పెట్టేవారని.
అవునండి.
ఇప్పుడు మనకి ధర్మవరం అనేసరికి ధర్మవరం పట్టు, ఉప్పాడ చీరలు, బరంపురం పట్టు, ఇలాగ మాధవరం చీరలు, ఇవన్నీ కూడా చేనేతకు సంబంధించినమాట.
ఓకే.
వీటిలో ఏంటంటే ఇప్పుడు బ్లాక్ ప్రింటింగ్, డైయింగ్, వీటిలో ఇప్పుడు కళాకారులకి శిక్షణ కూడా ఇస్తున్నారని. మనం ఇంకోటి కూడా వినుంటాం ఏంటంటే పోచంపల్లి ఇక్కత్ చీరలు, ఇక్కత్ చీరలకు కూడా మనకు అంతర్జాతీయ గుర్తింపు వచ్చింది. అలాగా ఇటువంటివన్నిటి కూడా అభివృద్ధి చెందాలి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కటి ఎటువంటి ఉన్నాయి అంటే మనకి ప్రధానమంత్రి గారు చెప్పారు. ఇప్పుడు రోహతక్ చెందిన మహిళలు దాన్ని ప్రాచుర్యం కల్పించడంలో చాలా బిజీగా ఉన్నారు అని చెప్తున్నారు. అలాగే ఈ హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ విదర్భకు సంబంధించిన వాటివి, హిమాచల్కు చెందిన బుట్టిగో శాలువుల గురించి ఇలా చెప్తున్నారు. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, ఈ చలికాలం వచ్చేసరికి ఈ ఉత్తరప్రదేశ్ ఆ ఏరియా వాళ్ళందరూను రకరకాల కంబళ్ళు, చేత్తో అల్లిన చలిబల్లిని ఇవన్నీ తీసుకొచ్చి మన ప్రాంతాల్లో అమ్ముతూ ఉంటారు కదమ్మా.
అవునండి.
ఇటువంటి వాటి గురించి ప్రధానమంత్రి చర్చిస్తున్నారు అంటే మన ప్రభుత్వం కూడా వీటికి ఎటువంటి వేదికలు ఏర్పాటు చేస్తున్నారని మనం కూడా చూస్తుంటాం. ఉగాది పండగలు, దసరా పండగలప్పుడు మన జాతరల్లోని వాటిలోని ప్రభుత్వం ఇటువంటి స్టాల్స్ అన్ని ఏర్పాటు చేస్తున్నది కదమ్మా.
అవునండి. సార్, ఇప్పుడు డ్రగ్స్ వ్యతిరేక పోర్టల్ మానస్ గురించి కూడా ప్రధానమంత్రి గారు మాట్లాడారు. ఈ డ్రగ్స్ వ్యతిరేక పోర్టల్ మానస్ లో ఏం చేస్తారు, ఏ విధంగా డ్రగ్స్ కి అలవాటు అయిపోయిన వాళ్ళకి నార్మల్సీకి తీసుకొస్తారనే దాని గురించి చెప్తారండి.
అంటే ఇప్పుడు దేశంలో భయంకరమైన సమస్య ఏదంటే యువత డ్రగ్స్ కి బానిసలైపోవడం అమ్మా. అంటే ఇప్పుడు మెయిన్ గా మనం చూస్తుంటాం, ఈ మధ్య వార్తల్లో కూడా వింటున్నాము, పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాల్లో కూడాను, సాంకేతిక విద్యాలయాల్లో కూడా యువకులు డ్రగ్స్ కి బానిసలైపోతున్నారు. కొంతమంది కోరుండి బానిస అవుతారు, కొంతమంది తెలియకుండా కూడా, అంటే వాళ్ళు కొనుక్కునే చాక్లెట్లలోని, వాళ్ళు తాగే సిగరెట్లలో కూడా ఈ డ్రగ్స్ చేరిపోతున్నాయి.
అవును.
ఇటువంటి వాటికి ఏంటంటే మనం అరికట్టకపోతే రాబోయే తరంలో మన భారత ప్రజానీకం బాగా దెబ్బతింటుంది, మానసిక స్థైర్యం కోల్పోతారు, ప్రజ్ఞ పోతుంది. ఇటువంటి వాటి నుండి కాపాడడానికి మానస్ హెల్ప్ లైన్ అని ఓ పోర్టల్ స్టార్ట్ చేశారు. దానికి ఏంటంటే 1933 అన్న టోల్ ఫ్రీ నెంబర్ కూడా చెప్పారు. ఎక్కడైనా ఇలాంటి డ్రగ్స్ గురించి ఏమైనా జరిగితే మనం వాళ్ళకి రిపోర్ట్ చేయడం, మనం రిపోర్ట్ చేయడానికి భయపడక్కర్లేదు, ఎందుకంటే ఎవరు ఈ విషయాలు అందించారు అన్నది కూడా చాలా గోప్యంగా ఉంచడం జరుగుతుంది అనమాట.
ఓకే.
తర్వాత ఎవరైనా ఇప్పుడు డ్రగ్స్ కి బానిసలైపోయిన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా ఏంటంటే తమ సమస్యలు దాంట్లో చెప్పుకొని పరిష్కారం పొందడానికి చాలా ప్రయత్నించవలసి ఉంటుంది అనమాట. అంటే సమస్యలు వాళ్ళకి ఏమైనా చెప్తే వాటికి ఇవి కూడా ఇస్తారు. తర్వాత మన చుట్టుపక్కల విద్యాలయాల మీద కూడా మీరు కూడా ఒక కన్ను వేసి ఉంచండి. మీ స్కూల్కి వెళ్లే పిల్లలు లేకపోతే మీ ఇంట్లో ఉన్న యువకులు ఎలా చేస్తున్నారు అన్నది ఒకసారి పరిశోధించుకోండి అన్నది కూడా మనకి తెలుస్తుంది. దీని గురించి ప్రధానమంత్రి రేడియోలో చెప్పడం వల్ల దీని గురించి ఇప్పటిదాకా వినని వాళ్ళు కూడా ఇది విని, ఓహో ఇటువంటి ఒక పోర్టల్ ఉన్నది, మనకి ఏదైనా సమస్య వచ్చినా మనకి ఏదైనా ఒకవేళ సలహా కావాలన్నా దీని నుంచి పొందవచ్చు అన్నది మనకి తెలుస్తున్నదమ్మా.
ఓకేనండి. అలాగే వివిధ అంశాల గురించి ప్రస్తావించే మన్ కీ బాత్ కార్యక్రమంలో ఇప్పుడు మన ఆగస్టులో రాబోతున్న పులుల దినోత్సవం గురించి చెప్తూ అటవీ ప్రాంత జంతు సంరక్షణ గురించి మాట్లాడారు. అలా మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లోని నల్లమల కొండలపై నివసించే చెంచు తెగల గురించి మాట్లాడుతూ ఈ తెగవారు టైగర్ ట్రాకర్స్ గా ఉంటున్నారని, అడవుల్లో జరుగుతున్న ఎన్నో అక్రమాల మీద నిఘా పెట్టి సహాయకారిగా ఉంటున్నారు అంటూ ఈ చెంచు తెగల గురించి, వివిధ అటవీ ప్రాంత తెగల గురించి కూడా చెప్పారు. వీటి గురించి మీ విశ్లేషణ ఏంటండి?
అవునండి, మనకి వన్యమృగాల్ని మనం ఒక భయంకరమైన మృగాలుగా మనం చూడకూడదమ్మా.
ఓకే.
ఇప్పుడు మనలాగే భగవంతుడు ఈ భూప్రపంచం మీద జంతువుల్ని పుట్టించారు, వనాన్ని పుట్టించారు. మనం జనపదాల్లో ఉంటే జంతువులు వనాల్లో ఉంటున్నాయి. ఒక రకంగా క్రూర జంతువులు వనాల్లో ఉండడం వనాలకు కూడా ఒక రకమైన సంరక్షణమ్మ. అటువంటి జంతువులు మనం కాపాడుకోవాలి. ఒకప్పుడు మనకి సింహము మన దేశాంతరికి తాలూకా అధికార మృగంగా ఉండేది. దాన్ని తర్వాత పులులు అంతరించిపోతున్నాయని పులిని మార్చారు.
ఓకే.
పులి అంటే మనకి సాహిత్యంలో కూడా దాన్ని చాలా పెద్ద పాత్ర ఉన్నదమ్మా. మనకి చిన్నప్పుడు కథ చెప్తారు, గోవు పులి అని.
అవునండి.
చిన్న పిల్లలకు కూడా పులి గురించి తెలుసు. అయ్యప్ప స్వామి పులి మీద స్వారీ చేస్తాడు అని. తర్వాత పులి మీద స్వారీ అన్న తెలుగు సామెత ఉంది. అంటే మన సాహిత్యంలోని సంస్కృతిలోని పులి ఒక భాగం అయింది. అయితే ఇటువంటి పులులను వేటాడడం వల్ల, చాలా జంతువులను వేటాడడం వల్ల ఏమిటవుతున్నదంటే మనకి ఈ వన్యప్రాణులు తగ్గిపోతున్నాయి. వన్యప్రాణులు ఏ రోజైతే తగ్గిపోతుందో ఆ రోజు అడవుల మీద అవసరం లేకపోయినా మనుషుల దాడి, చెట్లు కొట్టేయడం, అడవి సంపద దోచేయడం ఇలాంటివన్నీ జరుగుతుంది. అటువంటివన్నీ తగ్గాలి అంటే అడవుల్లో సింహం, పులులు వంటివి ఉండాలి. ఒకనొక టైపులో మన పులుల సంఖ్య బాగా తగ్గిపోయింది. అప్పుడు టైగర్ ప్రాజెక్టులు వచ్చాయి. ఇక మన రాష్ట్రంలో కూడా ఇప్పుడు మీరు అడిగారు కదా నల్లమల అని, మరి ఆ నల్లమల ఫారెస్ట్ దగ్గర ఉండే ఆ ఏరియాలో ఉండే శ్రీశైలం దగ్గర మన నాగార్జున సాగర్ దగ్గర కూడా పులుల అభయారణ్యం ఉంది.
అవును.
ఈ నల్లమల ప్రాంతం చాలా దట్టమైన కొండలతోటి, అడవులతోటి, వాటితోటి నిండి ఉందన్నమాట.
ఓకే.
ఈ నల్లమల అంటే మనకి ఇప్పుడు కర్నూలు, ప్రకాశం, తర్వాత అటు నల్గొండ, ఈ డిస్ట్రిక్ట్స్ అన్నిటి కూడా ఈ నల్లమల ఫారెస్ట్ వ్యాపించి ఉంది. అందువల్ల అక్కడ ప్రజలు ఈ ఎలాగ మమేకం అయిపోతున్నారు. అందులో చెంచువారు, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో నల్లమల కొండల మీద ఈ చెంచుత్రగ ఎక్కువ ఉంటుందన్నమాట.
ఓకే.
వాళ్ళు ఏమిటి అంటే ఈ పులుల్ని కాపాడటంలో వాటిలో కూడా చాలా బాగా కృషి చేస్తున్నారు. అలాగే ఇప్పుడు ఉత్తరప్రదేశ్ లో ఫిల్విత్ లోని బాగ్ మిత్ర కార్యక్రమం, అంటే వాళ్ళు కూడా ఏంటి అంటే బాగ్ అంటే మనకి పులి, ఈ పులికి మిత్రులు. ఇప్పుడు మనుషులు మనుషులతో మిత్రత్వం చేయడం, జంతువులతో కూడా మిత్రత్వం చేస్తున్నారంటే ఆ జంతువుల్ని ఏ విధంగా కాపాడుతున్నారు అన్నది ప్రజలకి ఈ టైగర్ ఫారెస్ట్ల గురించి చెప్తూ మనకి ప్రధానమంత్రి వివరించడం జరిగిందమ్మా.
ఓకేనండి. అలాగే ఆగస్ట్ అంటేనే దేశ ప్రజలందరికీ ఒక పెద్ద పండుగ. ఈ దేశ ప్రజల పండుగ స్వాతంత్ర దినోత్సవం గురించి ప్రస్తావిస్తూ ప్రధాని హర్ ఘర్ తిరంగా అభియాన్ గురించి మాట్లాడారు కదండి.
అవునమ్మా,
దీని గురించి మీ మాటల్లో చెప్తారా సార్?
అవునమ్మా, ఇది చాలా సంతోషమైన విషయం. ఇప్పుడు జెండా అనేసరికి ఆంధ్రులకి చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే జెండాను తయారు చేసింది పింగళి వెంకయ్య గారు, మన ఆంధ్రుడే.
అవునండి.
ఆయన తొలిసారిగా ఆ రోజుల్లో స్వాతంత్ర సమరానికి కావాల్సిన జెండాను తయారు చేశారు. తర్వాత కాలానుగుణంగా జెండాకి మార్పులు వచ్చాయి. అసలు జెండాని ఎత్తి పట్టుకోవడం అన్నది జాతికి ఒక గర్వకారణమైంది. దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు ఒక పాట రాశారు, ఎత్తండి ఎత్తండి స్వాతంత్ర జెండా, ఎత్తు ఎత్తు ఆకాశం నిండా, కొత్త వాడి కొత్త వేడి భరతావని నిండా అని. అంటే జాతి గొప్పతనాన్ని, మన జాతి స్వాతంత్రాన్ని చూపేది జెండా అన్నమాట. ఈ జెండాన్ని నిలబెట్టడానికి మన స్వాతంత్ర సమర యోధులు ఎంతమంది జైళ్ళకి వెళ్లారు, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు. మీకు ఈ ప్రధానమంత్రి గారు ఇప్పుడు జెండా గురించి చెప్తే ఒక సంఘటన జ్ఞాపకం వస్తుందమ్మా. స్వాతంత్ర సమరంలో మచిలీపట్నం బందర్లో జెండా ఎగరవేసే కార్యక్రమం చేసేటప్పుడు పోలీసులు వచ్చి ఆ జెండాను ఎగరవేయకుండా ఉంచడానికి ప్రయత్నించారు. అప్పుడు తోట నరసయ్య అన్నతను ఆ జెండా స్తంభం పడిపోకుండా దాన్ని పట్టుకొని కౌగులించుకొని పట్టుకున్నాడు. పోలీసులు ఆ జెండాను లాగకుండా. 15 మంది పోలీసులు 45 నిమిషాలు అతన్ని లాఠీ చార్జ్ చేసినా కూడా స్పృహ తప్పిపోయేదాకా కూడా ఆయన జెండా వదలలేదు. అంత గొప్పది జెండా. అంత గొప్ప జెండా కోసం ప్రజలు ఆ రోజు ఎంత త్యాగాలు చేశారో అటువంటి జెండాని ఇంటింటి మీద ఎగరేయాలి. మన ఇంటి మీద జెండా ఎగురుతున్నారంటే ఆ జెండాకి మనం ఎంత గౌరవం ఇస్తున్నాం. యుద్ధాల్లో కూడా చూస్తాం, రాజులు తాలూకా రథం మీద జెండా పడిపోతే రాజు ఓడిపోయినట్టుగా లెక్క, కోట మీద జెండా పడిపోతే ఆ రాజ్యం కూలిపోయినట్టుగా.
ఓకే.
అటువంటి అంత గొప్ప జెండా గురించి ఈ రోజు ప్రధానమంత్రి గారు చెప్తూ ఒక్కొక్క ఇంటి మీద ఒక్కొక్క జెండాని ఎగరవేయాలని. గతంలో జెండా ఎగరవేసుకోవడానికి ఎన్నో నిబంధనలు, ఎన్నో అడ్డులు ఉండేవి. కానీ ఈ రోజు భారతీయులందరూ జెండా ఎగరవేసుకోవచ్చు, జెండా నియమాలు పాటిస్తూ ఎగరవేసుకోవచ్చు అని. మరి ఆగస్టు 15 వస్తున్నది, అందులో ఆంధ్రులు తయారు చేసిన జెండా భారత జాతికే తలమానికంగా ఉంది కదా. ఇటువంటి జెండాని మీరు ఎగరవేయండి, దానికి సంబంధించిన ఫోటోలు తీసి మీరు నాకు పంపించండి అని చెప్తున్నారు. అంటే మనం జెండాని ఎంత గౌరవించాలి. జెండాని గౌరవించండి, జెండా సెల్యూట్ పెట్టడం అని కాదు, మన స్వాతంత్రాన్ని మనం కాపాడుకోవాలి అన్న ఒక భావనకి జెండాని గౌరవించడం అనేది ఒక ప్రతీకగా ఉంటుందమ్మా.
సార్, మన్ కీ బాత్ ఈ మనసులోని మాట కార్యక్రమానికి ప్రసార మాధ్యమంగా రేడియోనే ఎంచుకోవడానికి వెనుక గల కారణం ఏంటండి?
ఇప్పుడు రేడియోని ఎంచుకోవడానికి గల కారణం ఏమిటి అంటే, రేడియోలో చాలా వెసులుబాట్లు ఉన్నాయి. మిగతా మాధ్యమాల కన్నా ఫస్ట్ ఏమిటి అంటే, టీవీ ప్రోగ్రాం చూస్తూ ఉంటాము, కరెంటు పోవచ్చు. కానీ రేడియో ప్రోగ్రాంలో కరెంటు పోయినా మనకి ఇబ్బంది ఉంది, ఓ బ్యాటరీ పెట్టుకొని చూసుకుంటాం. ఇప్పుడు టీవీ కూడా ఇన్వర్టర్ లో పెట్టుకొని చూసుకోవచ్చు, కానీ అన్ని చోట్ల సాధ్యం కాదు కదా.
అవునండి.
తర్వాత రేడియో మొబిలిటీ, మనం ఇప్పుడు ఎవరైనా ఒక ప్రసంగం కానీ ఒక మంచి పాట కానీ వింటుంటే మనకు అర్జెంట్ పని ఉన్నది అంటే రేడియోని పట్టుకొని వెళ్ళిపోతాం. ఇప్పుడు రేడియో సెల్లులో ఉంటున్నది, కారులో ఉంటున్నది, అన్ని రకాలుగా ఉంటున్నది, సర్వాంతర్యామి ఇప్పుడు రేడియో. ఒకప్పుడు రేడియో కనిపించేది ఓ పరికరంగా, ఇప్పుడు అదృశ్య హస్తం అంటారు, మనకు కనబడకుండా హస్తం పనిచేస్తూ ఉంటుంది. రేడియో పెట్టి నుంచి రకరకాల రూపాల్లో రేడియో మారిపోయింది. భారతదేశంలో దాదాపు ఒక 90% భూభాగంలో 98% మంది ప్రజలు వింటున్నారు. తర్వాత ప్రధానమంత్రి గారు హిందీలో మాట్లాడిన తర్వాత ప్రధానమైన భాషలన్నింటిలో కూడా అనువాదం వినిపిస్తున్నారు. తర్వాత మన పనికి ఆటంకం ఉండదు. మనం ఒకసారి తప్పనిసరి పని చెయ్యాలి, ఇది కార్యక్రమం వినాలి. రెండు, ఒక్క వరలో రెండు కత్తులు పట్టవు. కానీ రేడియోలో ఇటు కార్యక్రమం వింటూ మన పనులు కూడా చేసుకోవచ్చు. అందువల్ల ప్రధాని మిగతా మాధ్యమాల కన్నా కూడా akashvani మాధ్యమాన్ని ఎంచుకోవడం చాలా మంచి పని చేశారు. అందరి ఇళ్లలోని 99% మందికి రేడియో కొనుక్కోవడం పెద్ద కష్టం కాదు, లేకపోతే సెల్లులో వినొచ్చు. అందువల్ల ప్రధానమంత్రి మన్ కీ బాత్ కార్యక్రమం కోసం ఆకాశవాణిని ఎంచుకోవడం చాలా గొప్ప తెలివైన విషయం అమ్మా.
ఓకే అండి. మరి ఈ మన్ కీ బాత్ కార్యక్రమం అనేది శ్రోతలతో మమేకం అవడానికి, అంటే పాలకులు శ్రోతలతో మమేకం అవడానికి ఎంతవరకు ఉపయోగకరంగా ఉంటుందండి?
చాలా ఉపయోగం ఉంటుంది. ఎందుకు అంటే ఫస్ట్ ఇప్పుడు ప్రధానమంత్రితో నేను మాట్లాడాలనుకున్నాను అనుకోండి, సాధ్యం కాదు కదా.
అవునండి.
ప్రధానమంత్రే కాదు, మనం పూర్వం కూడా చూస్తుంటాం, రాజుగారి దగ్గరికి ఒక పండితుడో ఒక సైనికుడో వెళ్ళాలి అంటే ఎన్నో అడ్డంకులు దాటి వెళ్ళాలి. కానీ ఈ రోజు ప్రధానమంత్రి గారు ఈ మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా మీ అభిప్రాయాలు నాకు చెప్పండి అని ఒక వాట్సాప్ నంబర్, ఒక ఫోన్ నంబర్, ఒక పోర్టల్, ఒక యాప్ ఇన్ని పెట్టారు. అంటే మన భావాన్ని ప్రధానమంత్రితో చెప్తే ప్రధానమంత్రి వాటిని పరిశీలించి అవకాశం ఉన్న వాటికి వాటిని అమలు జరపచ్చు, వాటి మీద తన అభిప్రాయాలు చెప్పచ్చు. తర్వాత ఒక్కొక్క అంశం మీద ప్రధానమంత్రి తీసుకుంటున్నారు. ప్రధానమంత్రి గారు చెప్పారు కనుక మనకి అస్సాంలో ఒక పలానా ఈ సంస్కృతి ఉన్నది, ఒక రాజ్యం ఉంది, అలాంటి పలానా నగరం ఉంది అని తెలిసింది. రోహతక్ లో ఇలాంటి చీరలు జరుగుతున్నాయని. అంటే మనకి ఒక రకంగా ప్రధానమంత్రి గారి మన్ కీ బాత్ అన్నది ఒక రకమైన విజ్ఞాన సర్వస్వం లాంటిది, ఎన్సైక్లోపీడియా లాంటిది. మనకి తెలియని విషయాలు తెలుసుకుంటున్నాము, దాని మీద పరిశోధించాం. అలాగే ప్రధానమంత్రి ఒక్కొక్క అంశంలోని ఒక్కొక్కసారి, ఒకసారి కళాకారులు, ఒకసారి క్రీడాకారులు, ఒకసారి జెండా గురించి. చిన్న ఉదాహరణ ఏంటంటే మన్ కీ బాత్ కార్యక్రమంలో ఒకప్పుడు విశాఖపట్నం జిల్లాలో, ఇప్పుడు ప్రస్తుతం అనకాపల్లి జిల్లాలో ఏటికొప్పాకలో బొమ్మల గురించి మాట్లాడారు. అక్కడ బొమ్మల్లో తయారు చేసే కళాకారులైన చింతలపాటి వెంకటరాజు గారు, ఆయన తర్వాత పద్మశ్రీ కూడా ఉన్న దేనికి, ఆయనతో కూడా సంభాషించారు.
ఓకే.
అంటే ఆ కళాకారుడికి ఒక ప్రధానమంత్రి స్థాయి అతను ఈ కళాకారుల గురించి, ఈ కళ గురించి మాట్లాడారంటే ఆ మనిషికి ఎంత ఆనందం, ఆ ఉత్సాహంతో వాళ్ళు ఎంత ప్రగతిని సాధిస్తారు, ఎంత ఉత్పత్తిని సాధిస్తారని మనం గ్రహించాలమ్మా. ఇలాగ చాలా విషయాల్లో ఈ మన్ కీ బాత్ ప్రజల్లో ఒక భాగం అయిపోయిందనమాట.
ఇప్పుడు చేనేత అన్నారు, లేకపోతే వన్యప్రాణుల సంరక్షణ, వీటి గురించే కాకుండా సామాజిక సమస్యలను వెలుగులోకి తెచ్చి వాటిపై ప్రజలకు అవగాహన పెంచడంలో మన్ కీ బాత్ ఏ విధంగా సహాయకారిగా ఉంటుందండి?
మానస్ కార్యక్రమం తీసుకున్నాం. ఈ మానస్ కార్యక్రమంలో ఒక ప్రదేశంలో ఒక దుకాణంలో మాదక ద్రవ్యాలు అమ్ముతున్నారని వాళ్ళని డైరెక్ట్ గా మనం వెళ్ళి అడిగితే మన మీద వాళ్ళు దాడి చేసే అవకాశం ఉంది, మనకి ప్రాణానికి ప్రమాదం కలిగి. మానస్ పోర్టల్ దానికి సింపుల్ గా మనం ఒక సమాచారం పెడితే వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. దానివల్ల ఏంటంటే సంఘం బాగుపడుతుంది, యువత బాగుపడుతుంది. అలాగే ఒక్కొక్క కళ గురించి చెప్తున్నారు. ఏమంటే ఒక కళ చచ్చిపోకుండా ఉండడానికి, ఒక కళకి ఆదరణకి కూడా ఈ మన్ కీ బాత్ కార్యక్రమం ఉంటుంది. అందువల్ల ప్రధానమంత్రి చెప్పే ప్రతి మాటని ఆయన మాటగానే మనం కాకుండా అది మనకు అందులో అంతర్లీనంగా ఒక సందేశం ఉంది, ఒక సలహా ఉంది, ఒక సమాచారం ఉందని మనం భావిస్తే మన్ కీ బాత్ కార్యక్రమం వినడం వల్ల మనకి చాలా ఉపయోగం ఉంది. దానివల్ల ఇండైరెక్ట్ గా దేశానికి, మన సంస్కృతికి కూడా ఉపయోగం ఉందని నా అభిప్రాయం అమ్మా.
ఈ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని ప్రతి ఇంటికి చేరేలాగా, ప్రతి స్టూడెంట్ కూడా, ఒక విద్యార్థి కూడా వినేలా ఉండాలి అంటే ఏ విధంగా దీన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్లాలండి?
చక్కటి ప్రశ్న అడిగారు. దీనికి ఏమిటి అంటే విద్యార్థుల గురించి చెప్తున్నారు, మనం ఒలింపియాడ్ గురించి చెప్పారు. ఇటువంటి కార్యక్రమాన్ని రికార్డ్ చేసి స్కూల్లో లీజర్ ఒకటి ఉంటుంది అప్పుడప్పుడు. అలాంటప్పుడు ఇలాంటి కార్యక్రమాలు స్కూళ్లలో రికార్డ్ చేసి ఉంచుకుంటే ఆ పిల్లలకి వినిపిస్తే ఓహో మనలాంటి పిల్లలు ఎంత కష్టపడ్డారు. అలాగే ఇప్పుడు చేనేత గురించి చెప్పారు. ఇలాంటివన్నీ ఏంటంటే అవకాశం ఉన్న వాళ్ళు, అవకాశం ఉన్న సంస్థలు, విద్యా సంస్థలు వాళ్ళు రికార్డు చేసి భద్రపరుచుకుంటే అవకాశం వచ్చినప్పుడు వాటిని వినియోగించుకుంటే ఒక ప్రచారం వస్తుంది. రెండోది, కొన్ని కొన్ని అంశాలు ప్రధానమంత్రి చెప్పారు. Akashvani వాళ్ళు అప్పుడప్పుడు కొన్ని కొన్ని ప్రత్యేక సందర్భాల్లో కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తారు. ఇప్పుడు హ్యాండ్లూమ్ వీక్ అని కానీ ఇలాంటప్పుడు ప్రధానమంత్రి గారు మన్ కీ బాత్ ఆ బిట్లని ఆ కార్యక్రమాల్లో మనం ఉపయోగించుకుంటే, ఓహో పలానా రోజు ఈ సందర్భంగా మన ప్రధానమంత్రి ఇలా చెప్పారు అని భావిస్తారు. పబ్లిక్ పార్క్ వాటిల్లో కూడా, ఈ లైబ్రరీస్ లోని వాటిలో కూడా ఏమైనా టీవీలు కానీ రేడియోలు కానీ ఉంటే ఆ అరగంట సేపు ఆ కార్యక్రమం అయ్యేటప్పుడు అక్కడ వాళ్ళందరినీ అక్కడ సమావేశపరిస్తే ఈ కార్యక్రమానికి బాగా ప్రచారం వస్తుందమ్మా.
చక్కటి సూచన సలహా ఇచ్చారు సార్. మన్ కీ బాత్ మనసులోని మాట 112వ సంచికపై ఇన్ని విషయాల్ని శ్రోతలకి మాకు తెలియజేసినందుకు Akashvani తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే అండి.
Akashvani శ్రోతలందరికీ కూడా ఈ రోజు అవకాశం ఇచ్చిన Akashvani యాజమాన్యానికి అందరికీ కూడా నా నమస్కారాలమ్మా.
నమస్తే సార్.
మన్ కీ బాత్ 112వ సంచికపై ప్రత్యేక చర్చా కార్యక్రమం ఇప్పటివరకు విన్నారు. అతిథులు ఆర్వి రమణమూర్తి గారు, Akashvani విశ్రాంత ప్రోగ్రాం ఎగ్జిక్యూటివ్. వ్యాఖ్యాత ఎన్ మణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani విశాఖపట్నం కేంద్రం.